హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ముందుగా ఈరోజు అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ రోజుతో మనం పాత సంవత్సరం పూర్తి చేసుకొని రేపటి నుండి కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాం కాబట్టి అందరికీ కొత్త సంవత్సరం కొత్త కొత్త ఆనందాలు, కొత్త కొత్త సంతోషాలు, అనుకున్న పనులన్నీ జరిగి మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ హ్యాపీగా ఉండాలని చెప్పేసి కొత్త సంవత్సరం మొత్తం మీకు మంచి జరగాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే నేను నా కుటుంబం తరపున, మా VemulaVaariVantillu channel తరపున మేమందరం అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంకా మనకు ఈరోజు థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్స్లో భాగంగా నేనైతే ఇంట్లో బిర్యానీ చేశానండి. ఫిష్ బిర్యానీ ఫిష్ బిర్యానీ అయితే చేశాను. ఇది నేను ఈరోజు ఫస్ట్ టైం అయితే చేసా ఫ్రెండ్స్, కానీ చాలా బాగా వచ్చింది చూడండి చక్కగా. ఇంకా లేట్ చేయకుండా నేను ఈ వీడియో ఎలా చేశాను ఏంటి అనేది అయితే మాత్రం ఫుల్ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని ఛానల్ని సబ్స్క్రైబ్ అసలు షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి నా ఛానల్కి అయితే సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ కొత్త సంవత్సరం నాకు నా ఛానల్కు మంచి గ్రోత్ అయితే ఉండాలని చెప్పేసి మీరందరూ మనస్ఫూర్తిగా అయితే ఆశీర్వదించండి ఫ్రెండ్స్. ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడు ముందుగా నేను ఇక్కడ దీనికి చేప ముక్కలకు పట్టించే మసాలాలు అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, కొంచెం కారం, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, వెల్లుల్లి పేస్ట్ ఇంతవరకు వేసుకుని దీనిలో కొంచెం నిమ్మరసం, టేస్ట్కి తగ్గంత నిమ్మరసం, కొద్దిగా ఆయిల్, ఒక టేబుల్ స్పూన్. ఇప్పుడు ఈ మసాలాలు మొత్తం మిక్స్ చేసుకొని దీనిలో మనం తీసుకున్న ఫిష్ పీసెస్ నేను ఆరు పీసులు అయితే తీసుకున్నానండి. దీనికోసం ఒక చేప ఒక చేపలో ఆరు ముక్కలు, సెంటర్ ముక్కలు అయితే తీసుకున్నాను.
ఓకేనా? ఇంకెంతే. దీన్ని పక్కన పెట్టేసి ఉంచుకుందామండి. ఈలోగా ఏం చేద్దామంటే దీని మీద ఒక మూత కవర్ చేసేసి పెట్టుకొని దీన్ని ఇట్లా అర్ధగంట సేపు వదిలేద్దాం. వదిలేసి మనం రైస్ కోసం పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అవి మొత్తం కట్ చేసుకొని రైస్ అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఓకే అండి, నేను పచ్చిమిర్చి ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నా, ఒక ఆరు పచ్చిమిర్చి ఒక ఉల్లిపాయ. నేను రైస్ అయితే ఈ లోటాడు రైస్ అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా ఇప్పుడు ఈ రైస్ వాష్ చేసుకొని నీళ్ళు లేకుండా పక్కన పెట్టేసుకుందాం అండి. కడిగి పక్కన పెట్టుకుందాం. ఇవి బిర్యానీ స్పైసెస్. ఇప్పుడు ఫస్ట్ బియ్యం కడుక్కుందాము. బియ్యం కడిగిన తర్వాత ఫిష్ ముక్కలు ఫ్రై చేసుకొని ఆ తర్వాత మనం బిర్యానీ అయితే చేసేద్దాం. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడు మనం ఈ ఫిష్ ఫ్రై ఫిష్ పీస్లు ఫ్రై అయితే చేసేసుకుందాం. మనం ఉప్పు, కారం, మసాలాలన్నీ పట్టించుకున్న పీసులు ఉన్నాయి కదా, వీటిని నేను వీటి కోసం అయితే ఆరు పీసులు అయితే తీసుకున్నా ఫ్రెండ్స్. వీటిని మంచిగా క్రిస్పీగా ఫ్రై అయితే చేసుకుందాం. ఇది ఒక పక్క కంప్లీట్గా వేగిన తర్వాత మాత్రమే గరిటె పెట్టి రెండో వైపు అయితే తిప్పుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు మనకు ఈ పీసులు అయితే మొత్తం అన్నీ ఫ్రై అయిపోయాయి. వీటి మొత్తాన్ని తీసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి, మొత్తం ఇట్లా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుని అయితే బిర్యానీ చేయదలుచుకున్నామో అదే గిన్నె పెట్టేసుకున్నానండి నేను. ఆ గిన్నె పెట్టేసి దీనిలో మనం ఫిష్ ఫ్రై చేసిన ఆయిల్ని వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఇందులో దీన్ని కొద్దిగా ముందు ఫస్ట్ వడకట్టుకొని కొద్దిగా అయితే వేసుకుంటున్నాను. మళ్ళీ మిగతాది మనం పైనుండి తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాలి. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇందులో బిర్యానీ స్పైసెస్ అండి ఇవి వేసేసుకుందాం. వీటితో పాటు కొంచెం జీడిపప్పు, జీడిపప్పు మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు ఫ్రెండ్స్. అంత ఇంపార్టెంట్ ఏం కాదు, వేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో నేనైతే వేసుకున్నాను. ఈ స్పైసెస్ కొంచెం వేగిన తర్వాత దీనిలో పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, మనకు ఉల్లిపాయ ముక్కలు అయితే వేగిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిలో కొద్దిగా కారం వేసుకుందాం, లైట్గా కారం, కొద్దిగా గరం మసాలా. ఇప్పుడు గరం మసాలా వేసుకున్న తర్వాత కొంచెం స్టవ్ ఫ్లేమ్ తగ్గించి, మంట హైలో మాత్రం ఉండొద్దండి. కారం వేసిన తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు పెరుగు పెరుగు వేసిన తర్వాత మంట మాత్రం ఖచ్చితంగా తగ్గించే ఉంచాలి. రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు మనం ఈ గిన్నె కొద్దిగా ఒక రెండు నిమిషాలు పక్కన పెడదాం ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాలు దీంతో పని అయిపోయింది మనకి. ఇప్పుడు మనం ఏ గిన్నెలో అయితే రైస్ వండుకుందాం అనుకుంటున్నామో అదే గిన్నెలో ఎసరు పెట్టుకొని దీనిలో జస్ట్ కొద్దిగా సాల్ట్, కొంచెం బిర్యానీ స్పైసెస్ అండి, చాలా తక్కువ, రెండు ఆకులు, చిన్న చెక్క, ఒక నాలుగు యాలక్కాయలు, ఒక రెండు లవంగాలు అంతవరకు వేసి ఈ వాటర్ అయితే బాగా మరిగే వరకు మరగబెట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనకు రైస్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇది మరి ఇంకా ఇంతకన్నా మెత్తగా అయితే అవ్వకూడదు. ఇంట్లో ఉంటేనే మనకు మళ్ళీ ఇది మనకు దమ్ము ఉడకబెట్టుకుంటాం కదా, కొంచెం మగ్గుతుంది కదండి, అప్పుడైతే కరెక్ట్గా మనకు సరిపడా పులకైతే వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇట్లా ఒక గిన్నె తీసుకొని ఈ రైస్ గిన్నెలోకి అయితే తీసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ మనకు ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిందండి. ఇంక ఇప్పుడు మనం రైస్ పక్కన పెట్టేసుకున్నాం కదా, రైస్ పక్కన పెట్టుకున్న తర్వాత ఇందాక మనం తయారు చేసి మసాలా పెట్టుకున్నది ఉంది కదండి, దీన్ని ఇప్పుడు మనం ఫిష్ ఫ్రై చేసుకున్న పీసులు దీని మీద చక్కగా పరుచుకుందాము.
ఇట్లా చూసారు కదా, ఇదే ప్రకారంగా పరుచుకొని ఇప్పుడు దీని మీద మనం పక్కన పెట్టుకున్న రైస్ ఒక లేయర్ లాగా వేసేసుకుందాం అండి. ఇప్పుడు ఈ రైస్ వేసుకున్న తర్వాత మనం వంపుకున్న ఈ వాటర్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ వాటర్ని ఇట్లా చక్కగా లైట్గా కొంచెం ఇందులో ఒక చిటికెడు కొద్దిగా పసుపు వేసుకుని, మనం ఫుడ్ కలర్ వాడట్లేదు కాబట్టి కొంచెం మనకు బిర్యానీ అనేది కలర్ఫుల్గా ఉండాలి కదా ఫ్రెండ్స్, అందుకని నేను దీన్ని ఇట్లా ఒక లేయర్ లాగా పసుపు అయితే మనకు హెల్త్కి కూడా ఇబ్బంది లేదు, ఫుడ్ కలర్ వద్దనుకొని ఇట్లా వేసేసి దీనిలో పైనుంచి కొత్తిమీర, ఉల్లికాడలు వేసుకుని ఇప్పుడు మనం ఇందాక ఫ్రై చేసిన ఆయిల్ చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇప్పుడు ఈ ఆయిల్ని పైనుంచి మన రైస్ క్వాంటిటీకి తగ్గట్టు ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టేసుకుని ఈ వాటర్ గిన్నె పెట్టుకుందాం. స్టవ్ సిమ్లో పెట్టేసి చాలా తక్కువ ఒక పది నిమిషాలు అయితే అట్లా వదిలేద్దామండి. పది నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తాం. ఓకే ఫ్రెండ్స్, మన బిర్యానీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. వావ్, ఓకే అండి, రెడీ అయిపోయింది చక్కగా పలుగ్గా. ఇప్పుడు దీన్ని డిష్ అవుట్ అయితే చేసేసుకుందాం. డిష్ అవుట్ చేసుకుని టేస్ట్ అయితే చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన ఫిష్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చూశారు కదా నేను ఎలా చేశాను అనేది అయితే. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక నేను దీనిలో కాంబినేషన్గా ఫ్రై పీసులతో పాటుగా కొంచెం గ్రేవీ కర్రీ కూడా చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది కలుపుకోవడానికి ఉండదు అవ్వదు కదండి, అందుకని చెప్పేసి తల తోక ముక్కలతోటి కొంచెం చిన్న చిన్న పీసులతో గ్రేవీ కూడా చేశాను. కానీ ఇదైతే వీడియో తీయలేదండి, ఇది అది మొత్తం లెంత్ ఎక్కువైపోద్దని చెప్పేసి వీడియో అయితే తీయలేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకంతే ఇంతేనండి వీడియో. మళ్ళీ కొత్త సంవత్సరం రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి కొత్తగా సబ్స్క్రైబర్లు అయితే త్వరగా పెరిగేలాగా అయితే మాత్రం నన్ను ఆశీర్వదించండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.